ఏప్రిల్ 17, 2024న శ్రీరామనవమి. మరి ఆ రోజున కాకుండా జనవరి 22న శ్రీరామ ప్రాణప్రతిష్ఠకి ఎందుకు ముహూర్తం నిర్ణయించారు? ఎవరు నిర్ణయించారు? ఎందుకంత కంగారుగా నిర్ణయించారు? ఏప్రిల్ దాకా ఎందుకు ఆగలేకపోతున్నారు? ఆలయ నిర్మాణం పూర్తి కాకుండా అసలు ఈ కార్యక్రమాన్ని జరపకూడదు అంటున్నారు ఆధ్యాత్మిక గురువులు, పండితులు, శంకరాచార్యులు. కానీ వాళ్ళందరి మాటని కాదని ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి modi తన చేతుల మీదుగా నిర్వర్తించాలని తలపెట్టారు. ఎందుకు? ఏప్రిల్ 17 దాకా ఆగాలంటే అప్పుడు ఎన్నికలకి కీలకమైన సమయం, పీక్స్లో ఉన్న సమయం, ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ప్రధానమంత్రి హోదాలో ఆయన ఒక రామమందిర ట్రస్ట్కి సంబంధించిన కార్యక్రమాలని తన చేతుల మీదుగా జరిపించడానికి అవకాశం లేదు. అందుకనే జనవరి 22న ఆలయ శిఖర నిర్మాణం కూడా పూర్తి కాకుండా అసంపూర్తిగా ఉన్న అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్నటువంటి ఆలయాన్ని ప్రారంభించరాదు అని ఖరాఖండిగా వేద పండితులందరూ చెబుతున్నప్పటికీ తన మాట నెగ్గించుకోవడం కోసం, తన ఓటు బ్యాంకు కాపాడుకోవడం కోసం, ఎన్నికల రాజకీయం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు అనే విమర్శ పెద్ద ఎత్తున వినపడుతోంది. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? అసలు ఈ ప్రశ్నని అడిగేదెవరు? bjp నుంచి ప్రశ్నించే సాహసం ఎవరికీ లేదు. ఇక ప్రతిపక్షాలు ఎంత ప్రశ్నించినా వాళ్ళకి సమాధానం ఇవ్వలేరు. ఇప్పటికే ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు మన ముందు వదిలేసిన modi దీనికి మాత్రం సమాధానం చెప్తారా అంటే ఖచ్చితంగా చెప్పరు. మరి తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం రామ మందిరాన్ని, రాముడి పేరుని, రామభక్తిని ఒక బ్రహ్మాస్త్రంలాగా వినియోగించుకుని ప్రజల భక్తిని, ప్రజల మనోభావాలని ఈ రకంగా వాడుకుంటూ తమ సమయానికి అనుగుణంగా ఇలాంటి కార్యక్రమాన్ని తలపెడుతూ ఉంటే కనీసం విజ్ఞానవంతులైన ప్రజలు ఆలోచించాలి. మీడియా ఎలాగూ ప్రశ్నించదు. మీడియా ఇప్పుడు బిజీగా ఉంది. రాముడిపై జరుగుతున్న ఈ రాజకీయాన్ని మరింత రసవత్తరంగా నడిపించడం కోసం bjpకి ఒక వేదికనిచ్చి తమ వంతు సహాయ సహకారాన్ని అందించడంలో గోదీ మీడియా చాలా బిజీగా ఉంది. ఇక అంధభక్తులైతే ఎక్కడ తాము దీన్ని ప్రశ్నిస్తే భక్తులం కాకుండా పోతామో, హిందువులం కాకుండా పోతామో, హిందుత్వ వ్యతిరేకులం అనేటువంటి నిందని ఎక్కడ మోయాల్సి వస్తుందో, ఎక్కడ యాంటీ నేషనల్స్ అనే మాట పడాల్సి వస్తుందో అనే భయంతో ప్రశ్నించకుండా మౌనంగా రామజపం చేస్తూ ఇలాగా జరుగుతున్న కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. కనీసం బాధ్యతాయుతమైన సిటిజన్స్గా, బాధ్యత కలిగిన ఓటర్స్గా ప్రజలు మాత్రం ఈ విషయాల్ని కొంచెం ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఇది నిజంగా రామభక్తితో మనస వాచ కర్మణ రాముడి కోసం, రామ మందిరం కోసం, రాముడి ప్రాణ ప్రతిష్ఠ చేయడం కోసం నిర్ణయించిన ముహూర్తమే అయితే దానికోసం మాత్రమే కంకణం కట్టుకుని ప్రధానమంత్రి modi గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నట్లయితే, మరి ఇప్పటికే చాలామంది modi అభిమానులు ఆయన్నే స్వయంగా దేవుడుగా కొలుస్తున్నారు. రాముడుగా, కృష్ణుడిగా, విష్ణుమూర్తి అవతారంగా, కొంతమంది ఈశ్వరుడుగా, కొంతమంది హనుమంతుడుగా కూడా ఆయన్ని కొనియాడుతున్నారు, పూజిస్తున్నారు. ఆయనే అభినవ రాముడు అని కూడా ఆయనకి బిరుదిస్తున్నారు. అలాంటి సమయంలో మరి modi గారి మీద మరింత బాధ్యత ఆయన భుజాల మీద ఉంటుంది. మరి శ్రీరాముడుగా కొనియాడుతున్న ఆయన స్వయంగా శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ, ఆయన ప్రాణప్రతిష్ఠ, ఆయన దేవాలయాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నప్పుడు ఆ శ్రీరాముడు స్వయంగా అవలంబించిన, ఆచరించిన విధానాలని ఈయన కూడా అనుసరించాల్సి ఉంటుంది. మరి అవి తూచా తప్పక పాటించగలరా? ఆయన చూపించిన మార్గంలో నడవగలరా? శ్రీరాముడు అశ్వమేధ యాగం చేయాల్సి వచ్చినప్పుడు అప్పటికే తను సీతని త్యజించి ఉన్న సమయం, అడవులకి పంపించి వేసిన సమయం, ప్రజలు అడిగిన ఒక్క ప్రశ్నతో తన భార్యను కూడా త్యజించినటువంటి త్యాగమూర్తి రాముడు. ఇక్కడ మన modi గారు కూడా సతీమణిని అలాగే త్యాగం చేశారు. మరి ఇక్కడ కారణం ఏమిటి అన్నది మనకు తెలియదు. మరి ఈ అశ్వమేధ యాగం చేయాల్సి వచ్చినప్పుడు ఈ యాగాన్ని సతీ సమేతంగా నిర్వహించాల్సి ఉంటుంది. కేవలం వివాహితులు, భార్యాభర్తలిద్దరు కూర్చుని మాత్రమే ఈ యాగం నిర్వహించాలి. మీరు సీతతో లేరు కాబట్టి మీరు మరో వివాహం చేసుకోవాల్సి ఉంటుంది అని పెద్దలందరూ సూచించినా ఆయన ఆ సమయంలో ఒక బంగారు సీత విగ్రహాన్ని తయారు చేసుకొని ఆమెని భార్య స్థానంలో కూర్చోబెట్టి అశ్వమేధ యాగాన్ని జరిపించారు. మరి ఇంత గొప్ప చారిత్రక ఘట్టం మన దేశంలో ఆవిష్కృతం కాబోతుంది. రామమందిర నిర్మాణం జరిగి అందులో రాముడు, శ్రీరాముడు ప్రతిష్ఠ కాబోతున్నాడు. ఆయన ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. హిందువుల మొత్తానికి ఇదొక గొప్ప అనుభూతి, అవకాశం, ఒక అద్వితీయమైన ఘటన. మరి ఈ కార్యక్రమాన్ని భుజాలకెత్తుకుని తన చేతులతో నిర్వహించడానికి ఉవ్విళ్ళూరుతున్నటువంటి మన modi గారు ఆ రాముడు అనుసరించిన విధానాన్ని ఆచరించగలరా? సతీ సమేతంగా ఈ కార్యక్రమాన్ని చేయగలరా అనేటువంటిది చాలా పెద్ద ప్రశ్న. modi అవలంబిస్తున్న ఈ విధానం తప్పు అని నలుగురు శంకరాచార్యులు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. వారు ayodhyaలో జరగబోయే ఈ కార్యక్రమానికి హాజరు కాము అని కూడా చెప్తున్నారు. మరి ఇంతమందిని కాదని మన శాస్త్రాలని కూడా పెడచెవిన పెట్టి ఈ కార్యక్రమం ఎందుకు జరిపించబోతున్నారు? modi గారు సమాధానం చెప్తారా? ప్రజలం మనం అడగాలిగా, ఆలోచించాలిగా. మీ అభిప్రాయాలు ఏంటో చెప్పండి కామెంట్స్లో. మీకేమనిపిస్తోంది? జై హింద్, jaisriram.